Welcome to our channel Mana Telugu Daily Serials.
Brahmamudi August ఆరు ఎపిసోడ్లో రాజ్ ఇంటి బయట ఇందిరాదేవి అపర్ణాదేవిలతో మాట్లాడే సీన్ ఎమోషనల్గా సాగింది. చివరికి నాలానే మీరు కూడా మోసపోయారు కదా, అయినా ఇది మోసం ఎలా అవుతుంది? కళావతి గారు చెప్పింది నిజమే కదా, తన జీవితం తన ఇష్టం, నేనే తొందరపడ్డాను, పొరబడ్డాను అంటూ రాజ్ చెబుతుంటే ఇందిరాదేవి అపర్ణాదేవిలకు ఏడుపు వస్తూ ఉంటుంది. నా రాతలోనే ప్రేమకు చోటు లేదు అనుకుంటాను నాన్నమ్మ, అందుకే ఇలా జరిగింది అంటూ ఉంటాడు కార్తీక్. నువ్వు అలా బాధపడుకురా, మేము ఏదొకటి చేసి దాని మనసు మార్చి పెళ్లి చేస్తాం అంటుంది ఇందిరాదేవి. లేదు, రికమెండేషన్తో ప్రేమ ఎలా పుడుతుంది నాన్నమ్మా? ఇష్టంలేని పెళ్లి చేసుకుని తనని ఇంకా బాధపెట్టలేను నాన్నమ్మా. నాకు గతమే లేదు అనుకున్నాను, భవిష్యత్ కూడా లేదు అని ఇప్పుడే తెలిసింది అంటూ తల్లిని నాన్నమ్మను ఒకేసారి హత్తుకుని ఏడ్చేస్తాడు రాజ్. ఆ సీన్ చాలా ఎమోషనల్గా ఉంటుంది. ఇద్దరూ రాజ్ని ఓదారుస్తారు. వెంటనే రాజ్ తేరుకుని వాళ్లకు దూరంగా జరిగి వెళ్తూ వెళ్తూ తనకు ఇష్టం లేదన్నాక నేను ఇంకా ఇక్కడే ఉండి తనని ఇబ్బంది పెట్టలేను, అది నాకు ఇష్టం లేదు అనేసి వెళ్ళిపోతాడు రాజ్. కార్తీక్ అని పిలిచినా ఆగడు. దీనంతటికీ కారణం ఆ కావ్య ఎందుకు ఇలా చేసిందో అడుగుదాం పదండి అత్తయ్యా అని ఆవేశంగా కావ్య గదివైపు ఇందిరాదేవితో పాటు నడుస్తుంది అపర్ణాదేవి. ఇక ఆవేశంగా కావ్యగదికి వెళ్తారు అత్తాకోడళ్ళు. కావ్య ఏడుస్తూ ఉండటం చూసి చేసింది అంతా చేసి ఇప్పుడు ఇక్కడ కూర్చుని ఏడుస్తున్నావా అంటుంది అపర్ణాదేవి కోపంగా. వెంటనే ఇందిరాదేవి, అసలు నీ గురించి నువ్వు ఏమనుకుంటున్నావే? నువ్వు ఏం చేసినా తలూపుతున్నాం కదా అని ఏదైనా చెయ్యొచ్చు అనుకుంటున్నావా అంటుంది. ఏమైందే నీకు? ఇన్ని రోజులుగా వాడి ప్రేమకోసమే కదా తపించావ్, చివరికి వాడే వస్తే ఎందుకు అవమానించావ్, ఎందుకు అంత కఠినంగా ప్రవర్తించావ్ అంటూ నిలదీస్తుంది అపర్ణాదేవి. నా కారణాలు నాకు ఉన్నాయి అంటుంది కావ్య. అదే ఏంటి అంటున్నాం అంటుంది అపర్ణాదేవి. చెప్పేదాన్నే అయితే అక్కడే చెప్పేదాన్ని కదా అత్తయ్య అంటుంది కావ్య. పిచ్చి పిచ్చి సమాధానాలు చెప్పావంటే పళ్ళు రాలతాయి, మా దగ్గర కూడా దాచిపెట్టే రహస్యాలు ఏమున్నాయే అంటుంది అపర్ణాదేవి. అయినా కావ్య నిజం చెప్పదు. అలా అని ఇందిరాదేవి అపర్ణాదేవి ఇద్దరూ వదిలిపెట్టరు. ఏంటి రహస్యం? నిజం చెప్పేవరకు వదిలిపెట్టం, ఇక్కడ నుంచి కదలం అంటూ ప్రశ్నల వర్షం కురిపిస్తారు. అయినా కావ్య చెప్పదు, దన్నం పెట్టి వదిలెయ్యమంటుంది. ఇక అపర్ణాదేవి ఆవేశంగా, నిన్ను నమ్ముకుంటే రాజ్ మాకు దూరం అయ్యేలా ఉన్నాడు, కన్న తల్లిని నేను, వాడికి నిజం చెప్పి ప్రమాదం ఎదురైతే నా ప్రాణాలు అడ్డం వేసి అయినా కాపాడుకుంటాను, వెళ్ళి వాడికి నిజం చెప్పేస్తాను అని రాజ్ కోసం పరుగు తీయబోతుంది అపర్ణాదేవి. నేను తల్లిని కాబోతున్నాను అత్తయ్యా అని అరిచి చెబుతుంది కావ్య ఏడుస్తూ.
ఇక అపర్ణ, ఇందిరల ముఖంలో ఆనందం పొంగుకొస్తుంది. కావ్యను ప్రేమగా పట్టుకుని, ఈ విషయాన్ని ఎందుకు దాచావే? ఇది ఆనందకరమైన విషయం కదా అని సంబరపడుతుంటే, అప్పుకి చెప్పినట్లే కావ్య తాను ప్రెగ్నెంట్ అన్న విషయం చెప్పడం వల్ల జరిగే ప్రమాదం గురించి చెప్పింది. ఈ విషయం మన మధ్యే ఉండాలి అని కూడా కావ్య వాళ్లతో చెబుతుంది. దాంతో అల్లాడిపోతారు అపర్ణాదేవి, ఇందిరాదేవి. కావ్యను కోపపడినందుకు, తప్పుగా అర్థం చేసుకున్నందుకు సారీ చెబుతారు. నీ కష్టాన్ని ఎలా తీర్చాలో తెలియడం లేదని బాధపడతారు. మరోవైపు ఆ రాత్రి రాజ్ ఇంటికి రాలేదు అని యామిని కంగారు పడుతుంది. బావా రాజ్ అసలే సెన్సిటివ్. ప్రాణంగా ప్రేమించిన కళావతి నో చెప్పేసరికి ఏదైనా అఘాయిత్యం చేసుకుని ఉంటాడా అని మనసులోనే భయపడుతూ నేనే వెళ్ళి బావను ఇంటికి తీసుకొస్తాను అని బయలుదేరబోతుంది. యామిని వెళ్ళబోతుంటే వైదేహి ఆపుతుంది. అమ్మా, బావ ఇంకా రాలేదు. బావకు ఏదైనా అయితే నేను భరించలేను. తను చాలా సెన్సిటివ్ కదా, ఏదైనా చేసుకుంటాడేమో అని భయంగా ఉంది. కావ్య ఎప్పుడో పొద్దున్నే రిజెక్ట్ చేస్తే రాత్రి ఇంత టైమైనా ఇంటికి రాలేదు అంటే ఏదో జరుగుతుందేమో అమ్మా, భయంగా ఉంది అంటూ రాజ్ని వెతకడానికి వెళ్తాను అంటుంది యామిని. అవసరం లేదమ్మా, తనే వచ్చేస్తాడు. ఇంత రాత్రి నువ్వు వెళ్లడం కరెక్ట్ కాదు. పైగా ప్రేమ ఫలించనప్పుడు ఒంటరిగా ఉండాలనే ఎక్కువ ఫీలవుతారు కదా, అలా ఎక్కడ ఆగి ఉంటాడు, రేపటికల్లా వచ్చేస్తాడులే అని వైదేహి చెప్పడంతో యామిని ఆగిపోతుంది. అయితే యామిని అలా కంగారుపడేసరికే రాజ్కి యాక్సిడెంట్ అవ్వడం మనకు చూపిస్తారు. ఒక కారు వచ్చి శూన్యంలోకి చూస్తూ నడుస్తున్న రాజ్ని వెనుక నుంచి గుద్దేస్తుంది. రాజ్ అరుస్తూ పక్కకు పడిపోతాడు. అక్కడితో ఆ సీన్ ముగించేశారు. ఇక యామిని వెతకడానికి వెళ్ళకపోవడంతోనే ఆ రాత్రి గడిచిపోతుంది. ఉదయాన్నే కావ్య కాఫీలు, టీలు పెట్టుకుని అందరికీ ఇస్తుంటే సుభాష్, ధాన్యం, ప్రకాశం ఇలా అంతా కావ్యతో కోపంగా మాట్లాడి తాను ఇచ్చిన టీ కాఫీలను తీసుకోరు. రుద్రాణి తీసుకుని తాగుతూ రాజ్ని రిజెక్ట్ చేయడానికి కారణం ఏంటి అని అడుగుతుంది. కాని కావ్య చెప్పదు. చెప్పాల్సి వస్తే నేనే చెబుతాను అని తిక్క సమాధానం చెప్పి వెళ్ళిపోతుంది కావ్య. అయితే కావ్య మాటలు పడటం అంతా ఇందిరాదేవి, అపర్ణాదేవి ఇద్దరూ వింటారు, చూస్తారు. పాపం కావ్య నిజం చెప్పలేక ఎన్ని మాటలు పడుతుందో అని బాధపడతారు. ఇక కమింగ్ అప్లో హాల్లో అంతా ఉండగానే యామిని వస్తుంది. కావ్య అని అరుస్తుంది. కావ్య బయటికి వచ్చి ఎందుకొచ్చావ్ అంటుంది కోపంగా. మా బావ ఎక్కడా అంటుంది యామిని. ఆయన నిన్నే వచ్చేశారు కదా అని చెప్పింది. ఇంటికి రాలేదు అని యామిని చెప్పడంతో రాజ్ మిస్సింగ్ విషయం తెలుస్తోంది. అయితే రాజ్కి యాక్సిడెంట్ జరిగింది కాబట్టి మనం ఊహించినట్లే కోమాలో వెళ్లడం లేదా ఎవరైనా కాపాడటం జరిగి ఉండొచ్చు.
సీన్ కట్ చేస్తే కళావతి రాజ్ ఫోటో పట్టుకుని ఎక్కడికి వెళ్ళిపోయారండి అని ఏడుస్తూ ఉంటుంది తన గదిలో. ఇక రాజ్ ఇప్పట్లో దుగ్గిరాలవారికి కాని యామినీకి కాని దొరకడు. కొంతకాలం ఎపిసోడ్స్లో కనిపిస్తాడో లేదో కూడా అనుమానమే. ఇక రాజ్ ఎలాగో కనిపించడం లేదు, యామినీ వేధింపులు తప్పేలా లేవు. ఈ క్రమంలోనే రుద్రాణీ లాంటిదానికి కావ్య గర్భవతి అని తెలియడం మంచిది కాదు కాబట్టి అపర్ణాదేవి, ఇందిరాదేవీలు కావ్యను అమెరికాకో అనకాపల్లికో మొత్తానికి ఆ కుటుంబానికి దూరంగా పంపించే అవకాశం ఉంది. తిరిగి బిడ్డతో కావ్య రావడంలాంటి సీన్స్ చూడొచ్చేమో. సాధారణంగా సినిమా అయినా సీరియల్ అయినా హీరో, హీరోయిన్స్ విరహవేదనకు వెకేషన్ స్పాట్ అమెరికానే అయ్యి ఉంటుంది కాబట్టి ట్రంప్ రానిచ్చినా రానీయకపోయినా కావ్యను అమెరికా పంపిస్తారేమో చూడాలి. మొత్తానికి కళావతి గర్భవతి అనే రహస్యం రుద్రానికి తెలియకుండా ఏదొకటి చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. చూద్దాం ఏం జరుగుతుందో.